మా ఊర్లో పొయ్యిలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇలా ఎందుకు చుట్టూ పెట్టినారంటే ఒకవేళ వర్షం వచ్చినా వరదలు వచ్చి ఆ పొయ్యిలో తడవకుండా ఉంటుందని అట్లా పెట్టినారనమాట. మా ఊర్లో ఉన్న పొయ్యిలు. మా పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. పవన్, ఏం ఆట ఆడుకుంటున్నారా?
గురుగలాట.
గురుగల ఆట ఏంట్రా?
గురుగలాట ఆడతాం.
కోడి మాజాగా ఉంది అబ్బా. మా మరిది భార్య అనమాట, అంటే మా చెల్లెలు, పేరు అంజలి, రొట్టె చేస్తుంది చూడండి ఈ పొయ్యి మీద. ఈ రొట్టె చేసుకునే బండ. పిండి తీసుకొచ్చింది, రొట్టెలు వేసుకునేకి చాట తీసుకొచ్చింది. పక్కనే కోళ్ళు కూడా చుట్టూ తిరుగుతున్నాయి అన్నమాట, ఎప్పుడు తిందామా అని. ఇంక మా చెల్లెలు అయితే పెన్నం కూడా కడుగుతుంది. వాళ్ళకి మకం చూపించడానికి ఇష్టం లేక అందుకు నేను మకం చూపిస్తలేను వాళ్ళది. రొట్టె చేస్తుంది అనమాట. ఏం పిండి అంజలి? సద్దపిండి. సద్దపిండి అంట. రొట్టెలేకి కోళ్ళు కూడా బాగా తిరుగుతున్నాయి అంజలి, నల్లయి తెల్లయి అన్నీ. ఈ కోళ్ళు ఒకటి పక్కన రొట్టె చేస్తుంటే వచ్చి తిన్నికి అన్నీ ఇట్లా రెడీగా ఉన్నాయి కాసుకొని. అబ్బా, మా ఊరు చూడండి ఎంత కలకలగా ఉందో. ఏం కలలే, అంత అడివేనంటారా. పిచ్చి చెట్లు, వాటి మధ్యలో రొట్టె చేసుకుంటున్నాం మేము. మా అంజలి మెల్లగా పిండి పిసుక్కుంటుంది రొట్టె చేయనీకి. మా నీళ్ళు కాగబెట్టుకుండే కుండ అన్నమాట అది. మా చెల్లెల కాడికి వచ్చిన, అందుకు ఇలా ఉన్నా. రా అక్క, రొట్టె చేస్తున్నా, కోళ్ళన్నా తోలుదు, బాగా ఇసుక అవుతుంది కోళ్ళ తోట అంటే వచ్చిన నేను. ఇక రొట్టె చేస్తుంటే వాటికి తోలుకుంటూ కూర్చున్నా. ఎవరన్నా రొట్టెలు రానోళ్ళు ఇలా రొట్టెలు చేసుకోండి, బాగుంటాయి అన్నమాట. ఈ మధ్య రొట్టెలు బాగానే తింటున్నారు. ఎక్కడికి పోయినా కానీ డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు, రొట్టె తినండి షుగర్ రాదు, రొట్టె తినండి ఒళ్ళు నొప్పులు రావు, కీళ్ళు నొప్పులు రావు, నడుముల నొప్పులు రావు, తర్వాత మోకాళ్ళ నొప్పులు రావు, మెడల నొప్పులు రావని. అన్ని నొప్పులు రాకుండా ఉండాలంటే మనము జొన్న రొట్టెనో సద్ద రొట్టెనో ఏదో ఒకటి తినుకుంటూ ఉండాలి. ఇగో వీళ్ళైతే సద్ద రొట్టె తింటారు, మేమైతే జొన్న రొట్టె తింటాం. మా చెల్లెలు చూడండి చప్పుడు కాకుండా కనీసం శబ్దం కూడా రావట్లేదు రొట్టె చేస్తుంటే. నేనైతే దబా దబా కొడితే నాలుగు ఈది చివర్లో వినిపిస్తుంది. ఆ అమ్మాయి సౌండ్ లేకుండా రొట్టె చేసుకుంటుంది. ఇట్లా మెల్లగా చెయ్యాలి. నేనైతే కోళ్ళు తోలడానికి కట్ట పట్టుకొని ఉన్నా. చూస్తారా కోళ్ళని? ఆడ అంట్లు కడిగినాం కాబట్టి ఆడ అంత అన్నం ఉంది, ఆ కోళ్ళు ఆడున్నాయి. వీళ్ళు ఆడుకోనికి కోళ్ళు అడ్డం వచ్చినాయి. ఆ కోళ్ళని నేను లేకపోతే ఈయన్నే రొట్టెల మీదనే ఉంటుంది. అందుకు నేను రొట్టె దగ్గర కావాలి, కోళ్ళు తోలుకుంటా. రొట్టె చూడండి సింపుల్గా చేసేసింది మా చెల్లెలు.
మా చిన్నత్త కోడలు. తల్లి కూతురు ఇక్కడే తిరుగుతున్నారు. ఇవేమో తెల్లగుంది, ఇదేమో ఎర్రగుంది, ఇటు పక్కేమో తెల్లగున్నాయి కోళ్ళు. ఈ రొట్టె చేస్తుంటే కోళ్ళు మా దీని చుట్టే తిరుగుతున్నాయి, పెన్నం చుట్టూ, పొయ్యి చుట్టూ. మా చెల్లెలు పొయ్యి మీద రొట్టేస్తుంది, పెన్నం మీద, పొయ్యి మీద కాదులే. అగో ఈగలు కూడా బాగానే ముసురుతున్నాయి. ఆ రోజు లాలి గారెలు చేస్తేనే ఈగలు తోలినాయి, ఈగలు ఉన్నాయి. ఈ రోజు చూడండి, పెన్నం నిండా అయిందబ్బా రొట్టె. ఈగల మధ్యలో రొట్టెలు చేస్తున్న అంజలి. ఈగలు చూడు బుయ్యి అంటున్నాయి. ఈ పల్లెటూరు అంతేనండి, చలికాలం వానాకాలం వస్తే ఇట్నే ఈగలు ముసురుతూ ఉంటాయి. ఎన్ని ఆయిల్ వేసి ఎన్ని బండలు గుడిగినా కూడా తుడిచినా కూడా అట్నే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంట్లో అయితే మామూలుగా ఉండవు.